27వ తేదీ జనవరి నెల 2026 మంగళవారం. ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, మదనపల్లి టమోటో మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 370 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాపు. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో ఈ 370 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో మాత్రమే 370 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 50, 100, 150, 200 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 250, 300 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమై 300, 310, 320, 330, 340, 350, 360, 370 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటో మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250, 300, 320 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడతా ఉన్నాయి. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి వేలంపాటలు జరిగే క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో.